Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఏపీలో సీఎం జగన్కి సిస్టర్ స్ట్రోక్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉందంటారా ఎన్నికల్లో?
ఏమీ లేదు. సిస్టర్ స్ట్రోక్ అనేది అట్లా చేయాలని కలి congress తెలుగుదేశం కుమ్మక్కై చే ప్రయత్నం చేస్తున్నాయి. చంద్రబాబు గారు రాధాకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే కూర్చున్నారో షర్మిల గారు ఇంటర్వ్యూ పేరు మీద, అప్పుడే అర్థమైపోయింది ఇదంతా చంద్రబాబు గారు ఆడిస్తున్న డ్రామా అని. అందులో రాధాకృష్ణ ఒక పెద్ద పాత్రధారి. సో వాళ్ళిద్దరూ కలిసి ఆవిడ్ని పొలిటికల్గా ఆవిడ్ని ఆవిడ భర్తని ట్రాప్ చేశారు. సో ట్రాప్ ట్రాప్ చేసిన తర్వాత ఇక్కడ రేవంత్ రెడ్డి దానికి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో సహకరించి ఇక్కడ తెలంగాణలో ఉండ ఉండొద్దని చెప్పి అక్కడ పంపించాడు. ఎందుకు? అక్కడ చంద్రబాబు గారికి ఏమైనా ఉపయోగపడద్దేమో ఈవిడ కో వైఎస్ఆర్ congress ఓట్లు చీలిస్తే అని. అయితే అది అంత పెద్ద కనపడుతున్నట్లేదు. చివరికి ఆ కడప ఏరియాలో తిరుగుతుంటే మొన్న ఒక వీడియో వచ్చింది కదా, మైదుకూరు దగ్గర ఎక్కడో, జగన్ గారిని అంత మీరంతా జిందాబాద్లు కొడుతున్నారు, ఆయన ఏం చేశాడో చెప్పండి అంటే ఒక కుర్రాడు వచ్చి టకటకా చెప్పేస్తాడు.
అవును అవును అవునవును
సో దాంతో ఆవిడకి మతిపోయినంత పని అయి ఉండాలి. యాక్చువల్గా అవి ఏవి తెలియనివి అనుకోవటానికి లేదు. ఆవిడ ఎప్పుడైతే తెలంగాణలో వచ్చి నేను మట్టి మట్టి పట్టుకుంటున్నాను, ఇక్కడే పుట్టాను, ఇక్కడే అవుతాను అని చెప్పిన తర్వాత ఇక్కడ చేయకుండా ఏపీకి వెళ్ళడంలోనే ఆవిడ పెద్ద ఫెయిల్యూర్ ఉంది. రేవంత్ రెడ్డి గారిని బ్లాక్మెయిలర్ అని చెప్పి ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారిని విశాఖపట్నంలో మీటింగ్ పెడితే ఆవిడని ఆయన పిలిచి మాట్లాడడం, ఇవన్నీ కూడా డబుల్ స్టాండర్డ్స్, ఒక పద్ధతి పాడు లేకుండా రాజకీయం చేస్తుంది. ఆవిడ మరీ ఎక్కువ ఆశపోతే వ్యవహారంగా మారి ఇట్లా చేస్తుందేమో అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. దానికి తగ్గట్టే congress కూడా దీంట్లో కుట్రగా జాయిన్ అయింది. ఓ పక్క చంద్రబాబు బీజేపీతో కలిస్తే బీజేపీతో ఎన్డీఏలో కలిసిన వాళ్ళందరూ మాకు విరోధులని చెప్పే congress పార్టీ ఇక్కడ చంద్రబాబుకి పరోక్షంగా సహకరిస్తుంది. చంద్రబాబుకి ఏ రకంగా ఉపయోగపడితే ఆ రకమైన క్యాండిడేట్ని వాళ్ళు పెడుతున్నారు పనిగట్టుకుని. ఒకవేళ వైఎస్ఆర్ congress ఓట్లు చీల్చి ఎవరి వల్ల చీలుతాయో ఆలోచించి వాళ్ళని పెడుతుంది ఆవిడ. సో దాన్ని బట్టి అర్థమవుతుంది చంద్రబాబు బీజేపీతో డైరెక్ట్ పొత్తు, congress తో ఇండైరెక్ట్ పొత్తు. సో అది బీజేపీ వాళ్ళు కూడా అంతగా సరెండర్ అవ్వాల్సిన అవసరం ఏంటో ఏపీలో నాకు తెలియదు, బట్ వాళ్ళ ఇష్టం, ఇక ఇది మనం చెప్పేదే ఉంది.
ఓకే.
కానీ బట్ ఈ మేరకు వాళ్ళు పర్యట మన ఈ సునీత, వైఎస్ వివేకానంద కుమార్తె సునీత ఆల్రెడీ డ్యామేజ్ అయిపోయింది. ఎట్లా తండ్రిని చంపిన వాడికి బెయిల్ ఇవ్వడం ద్వారా కానీ, ఆ తర్వాత పరిణామాల్లో ఆవిడ పిచ్చి పిచ్చి ఆరోపణలు చేయడం కానీ, తర్వాత తండ్రి మ్యారేజ్ తెలియదని అబద్ధం ఆడటం కానీ, వీటితోటి ఆవిడకి అసలు పెద్ద విలువ లేకుండా పోయింది. షర్మిల గారు ఎప్పుడైతే తెలంగాణ వెళ్ళారో వెళ్ళి అక్కడ మట్టి మసి అది ఇదని ఓ శపథాలు చేశారు, మంగమ్మ శపథం చేశారు కదా, ఆ శపథాలన్నీ గాలికి వదిలేసి ఏపీకి రావడంతో ఆవిడకి ప్రతిష్ట కోల్పోయింది. ఆవిడ కామ్గా ఊరుకుంటే మర్యాదగా ఉండేది, వాళ్ళు రెచ్చిపోయే కొద్దీ ఇంకా వాళ్ళకి వాళ్ళకి పరువు తక్కువే తప్ప జగన్ గారికి సంబంధించి ఒక్క ఒక్క ఓటు కూడా తగ్గదు. ఎందుకంటే జగన్కి ఏది తెలుసుకున్న వాళ్ళు ఎవరు కూడా జగన్కి కాకుండా congress కదా అని వేసే పరిస్థితి ఉండదు. సో కాబట్టి ఆ ఆ క్లారిటీ అయితే ఉందని చెప్పాలి.
ఓకే.